దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada రాజన్న ఆలయానికి వచ్చే భక్తులు ధర్మగుండంలో పుణ్య స్నానాలు ఆచరించాలంటేనే భయపడుతున్నారు. ధర్మగుండంలో ఉన్న మురికి నీరు వల్ల భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భక్తులకు ఎంతో నమ్మకమై ఎంతో పేరుగాంచిన ధర్మగుండంలో స్నానాలు ఆచరిస్తే రోగాలపై ఆరోగ్యంగా ఉంటామని నమ్ముతారు ఇక్కడికి వచ్చే భక్తులు. అయితే గత పది రోజుల క్రితం జరిగిన మహాశివరాత్రి జాతరకు వచ్చిన లక్షలాది భక్తులు ధర్మగుండంలో స్నానమాచరించి శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు. అయితే మహాశివరాత్రి తర్వాత ధర్మగుండాన్ని శుద్ధి చేయవలసిన అధికారులు అటువైపు కన్నెత్తి చూడటం లేదు. పెద్ద ఎత్తున భక్తులు స్నానాలు చేయడంతో ధర్మగుండం మురికి నీళ్లతో నిండిపోయింది. ధర్మగుండంలోని మురికి నీరును శుద్ధి చేయకుండా అధికారులు నిర్లక్ష్యం వహించడం పట్ల భక్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. మరో వారం రోజుల్లోగా శివ కళ్యాణ మహోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. శివ కళ్యాణోత్సవానికి కూడా వేలాది మంది భక్తులు దర్శనానికి రానున్నారు. అయితే ధర్మగుండాన్ని శుభ్రం చేయవలసిన ఆలయ అధికారులు ఇంకా చర్యలు చేపట్టడం లేదు. ఇప్పటికైనా ధర్మగుండాన్ని శుభ్రం చేసి శుద్ధమైన నీరు నింపి అందుబాటులోకి తేవాలని భక్తులు కోరుతున్నారు.
భద్రా నరసింహగౌడు, మాది యాదగిరిగుట్ట. రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి మేము వచ్చిన దర్శనానికి వచ్చాము. శివరాత్రి నుంచి చాలా భక్తులు మన గుండంలో స్నానం చేసిన వచ్చి చేసుకుని చేసుకుని పోతున్నారంట. నీళ్లు అపవిత్రంగా మురికిగా తయారైన దాన్ని క్లీన్ చేసి మంచిగా వచ్చే భక్తులకు స్నానం చేసినట్టుగా కల్పించాలని మేము దేవాదాయ ధర్మాదాయ శాఖని కోరుకుంటున్నాము. వచ్చిన భక్తులకు సౌకర్యం కల్పించాలని కోరుతున్నాము.